హాయ్ హలో అండి. నెక్ జాయింట్ ఎలా చేయాలో ఇప్పుడైతే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ముందుగా అయితే నేను డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాను ఫ్రేమ్లో. ఒకసారి ఒక స్టిచ్ ఫార్వర్డ్ చేస్తే మనకి స్టార్టింగ్ నీడిల్ వచ్చేసి మనకి మిడిల్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఈ డిజైన్కి. ఇప్పుడు నేను వచ్చేసి కొన్ని స్టిచ్చెస్ అయితే ఫార్వర్డ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ప్లస్ మార్క్ మీద అయితే క్లిక్ చేశాను. మనకి ఇక్కడ ప్లస్ మార్క్ చూపిస్తుంది కదా డిజైన్ మీద, అలా కొన్ని స్టిచ్చెస్ అయితే ఫార్వర్డ్ చేశాను. మనకి డిజైన్ జాయింటింగ్ ఉంటుంది కదా అవుట్లైన్, అక్కడ దాకా వచ్చేదాకా అయితే స్టిచ్చెస్ ఫార్వర్డ్ చేసి ఒకసారి అయితే చూసుకుంటున్నాను నీడిల్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని. ఒకటికి రెండు సార్లు అయితే చూసుకున్నాను. కరెక్ట్గా ఉంది అనుకున్నప్పుడే నేను డిజైన్ అనేది స్టార్ట్ చేసి, ఇందాక నేను కొన్ని స్టిచ్చెస్ అయితే బ్యాక్ ఫార్వర్డ్ చేశాను కదా, ఇప్పుడు మళ్ళీ అవే స్టిచ్చెస్ మనకి నీడిలు కరెక్ట్గా వచ్చింది అనుకున్నాక మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్ అయితే చేశాను. బ్యాక్ ఫార్వర్డ్ చేసిన తర్వాత చూడండి, జాయింట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు జాయింట్ చేశారు అని కూడా తెలియట్లేదు, జాయింట్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా నేనైతే ఈ టిప్ అయితే ఫాలో అవుతాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.